ఇచ్చిన ప్రతి హామీ అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనడాన్ని ఏ రకంగా చూడొచ్చంటారు?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మీరు వయసులో పెద్దవాళ్ళు, రాజకీయాల్లో ఎన్నో ఏళ్ళ నుంచి ఉండారు, మీరు కూడా అబద్ధాలు చెప్తూ ఉన్నారంటే మీరు ఏ స్థాయిలో దిగజారిపోయారో ఒక్కసారి అర్థం చేసుకోండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో కావచ్చు, అనేక సందర్భాల్లో ఏడు వందల ముప్పైకి పైగా హామీలు ఇచ్చాడు. ఆ ఏడు వందల ముప్పై హామీలు కాకుండా మళ్ళీ నవరత్నాలు అన్నాడు, అవేమీ నెరవేర్చలేదు. ఈరోజు మీరు అంటూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలు నెరవేర్చాడని. కొన్ని అడుగుతాం, దానికి సూటిగా సమాధానం చెప్పు. అంటే వయసులో పెద్దవాళ్ళకి అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. సిపిఎస్ రద్దన్నాడు, సిపిఎస్ వారంలో రద్దు చేస్తా అని చేతులు తిప్పాడు. వారంలో సిపిఎస్ ఎందుకు రద్దు చేయలేకపోయాడు? సూటిగా సమాధానం చెప్పండి. ప్రత్యేక హోదా కేంద్రం మెడలు వంచి తెస్తా అన్నాడు, ఎందుకు తేలేదు? అదేవిధంగా మద్య నిషేధం, ముప్పై లక్షల ఇళ్ల నిర్మాణం, రెండు పాయింట్ ముప్పై లక్షల ఉద్యోగాల భర్తీ ప్రభుత్వంలో, అవి ఎక్కడ చేశాడు? ప్రతి ఊర్లో మినరల్ వాటర్ ప్లాంట్ అన్నాడు, వికలాంగులకు పెన్షన్ అన్నాడు, నలభై ఐదేళ్లు దాటితే పెన్షన్ అన్నాడు. ఈ రోజు వరకు నలభై ఐదేళ్ళు దాటిన వరకు పెన్షన్ ఏమైంది అయ్యా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి? సూటిగా సమాధానం చెప్పు. అదేవిధంగా మెగా డిఎస్సి అని రాగాలు తీస్తూ చెప్పాడు, ఆ మెగా డిఎస్సి ఏమైంది? అదేవిధంగా ప్రతి ఏడా ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఆ జాబ్ క్యాలెండర్ ఏమైంది? అదేవిధంగా అమ్మఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు అమ్మఒడి ఇస్తా అని చెప్పి చేతులు తిప్పుతూ మన జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పారు కదయ్యా, అదేమైంది? కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నాడు. ఈ రోజు కరోనా వచ్చినప్పుడు వాళ్ళ మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలే పక్క రాష్ట్రాలకు వెళ్ళారు. దీనికి సమాధానం చెప్పయ్యా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఒక్కొక్క డ్వాక్రా మహిళకు యాభై వేలు అన్నాడు, సన్న బియ్యం పంపిణీ చేస్తా అని ఆ రోజు ఇదెవరు సన్న బియ్యం మినిస్టర్గా ఫస్ట్ చేసింది పౌర సరఫరాలు కొడాలి నాని చెప్పాడు. ఈ రోజు వరకు సన్న బియ్యం లేదే రేషన్లో, దానికి సమాధానం చెప్పు. అదేవిధంగా పది రోజుల్లో వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ అన్నాడు, నగిరిలో టెక్స్టైల్ పార్క్ అన్నాడు, అదేవిధంగా నాలుగు వేల కోట్లతో ప్రకృతి విపత్తుల నిధి అన్నాడు, అదేమైంది? మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధి అన్నాడు, గిట్టుబాటు ధర అన్నాడు, ఉచితంగా బోర్లు వేయిస్తా అన్నాడు, కౌలు రైతులకు రైతు భరోసా అన్నాడు, ప్రతి రైతులకు కేంద్రంతో సంబంధం లేకుండా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఈ రోజు అది ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు? అదేవిధంగా పోలవరం పూర్తి చేస్తా, వెలిగొండ పూర్తి చేస్తా, గుండ్రేవుల పూర్తి చేస్తా, రామతీర్థం పూర్తి చేస్తా, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రోజులు సరిపోవు. అన్ని హామీలు ఇచ్చాడు మీ నాయకుడు, అవేవి నెరవేర్చకుండా నిస్సిగ్గుగా ఈరోజు బయటకు వచ్చి తొంభై తొమ్మిది పర్సెంట్ అని మీరు అబద్ధాలు చెప్తూ ఉన్నారంటే మీరు ఏ స్థితిలో ఉన్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు.
రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని చంద్రబాబు నాయుడు నెరవేర్చుకోలేదు. సీఎం జగన్ ఇచ్చిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చుకున్నారని కూడా ఆయన అంటున్నారు కదా.
ఇప్పుడు నేను చదివినటువన్నీ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి అనేక మీటింగుల్లో చేతులు తిప్పుతూ రాగాలు తీస్తూ ముద్దులు పెడుతూ చెప్పినట్టువే, అవి ఇంతవరకు నెరవేర్చలా. ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ బయటకు వచ్చి క్రెడిబిలిటీ అనే మాటలు మాట్లాడతారు. ఇప్పుడు రాజకీయ పక్షం అన్నాక ఒకటి చేయొచ్చు, ఒకటి చేయలేకపోవచ్చు, కానీ ప్రజల ముందు నిలబడి ధైర్యంగా మేము ఇవి చేయగలిగాం, ఇవి చేయలేకపోయాం, పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయని చెప్పాలి. ఆ చెప్పే ధైర్యం లేక అబద్ధాలు నిస్సిగ్గుగా తొంభై ఐదు పర్సెంట్ మేము చేశామని చెప్తున్నారంటే వీళ్ళు ప్రజలకేంటి, ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారు కదా, ఇదే జగన్మోహన్ రెడ్డికి సూటిగా ఛాలెంజ్. అదే చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేసిన అనేక ప్రాజెక్టులు నువ్వెందుకు ఆపేశావు? అదేవిధంగా అనేక స్కీములు ఎందుకు ఆపేశావు? అన్నా క్యాంటీన్ కావచ్చు, పెళ్లి కానుకలు కావచ్చు, దుల్హన్ పథకం కావచ్చు, అదేవిధంగా విదేశీ విద్య కావచ్చు, అదేవిధంగా ప్రాపర్ ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అదేవిధంగా వాటర్ ప్లాంట్స్ కావచ్చు, ఇంకా చెప్పుకుంటూ పోతే పండుగ కానుకలు కావచ్చు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసే కార్పొరేషన్ లోన్స్ కావచ్చు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఇస్తే అవన్నీ ఆపేసిన వ్యక్తి నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి? నువ్వు కాదా? ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాడు. ఎక్కడన్నా ఒకటి రెండు పర్సెంట్ చే అప్పుడు పరిస్థితులు బట్టి చేసుకుని లేకపోవచ్చు, కానీ నీలాగా అబద్ధాలు చెప్పలా, నిజాయితీగా చేశాడు. నువ్వు వచ్చిన తర్వాత ఆ పథకాలన్నీ ఆపేసి అవుటికి పేర్లు మార్చి నువ్వేదో ఇస్తా ఉన్నట్టు డబ్బా కొట్టుకోవడం తప్పితే నువ్వు సాధించిందేంటి? నువ్వు తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలు నెరవేర్చలా. నువ్వు మాట తప్పునో మడమ తప్పునో క్రెడిబిలిటీ అంటావు కదా, నీకు లేనిది క్రెడిబిలిటీ. నువ్వు తప్పేదే మాట తప్పేది. ఎందుకంటే నీ ఇంట్లో నీ చెల్లెలు నమ్మలా, నీ తల్లి నమ్మలా, ఆఖరికి నీ కార్యకర్తలు కూడా నమ్మటంలా. నిస్సిగ్గుగా అబద్ధాలు తొంభై తొమ్మిది పర్సెంట్ అంట. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నువ్వు ఒక ముఖ్యమంత్రిగా నేను ప్రూవ్ చేసుకున్న నమ్మకం ఉంటే ప్రజల ముందు ఒక శ్వేతపత్రం వదలు, ప్రజలు తేలుస్తారు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చావు. ఆ రోజు ముద్దులు పెడుతూ చెప్పావు కదా, ప్రతి రైతుకు ఉచితంగా బోరు వేయిస్తాను. ఈరోజు రైతుల దగ్గరికి పోయి అన్నా ఆ రోజు చెప్పావు కదా, అన్నా నేను ఉచితంగా బోర్లు వేయిస్తాను చేతులు తిప్పుతూ, ఈ రోజు వెళ్ళి అడుగు అన్నా నేను వేయించానా అని చెప్పి ఆ రైతులు చెప్తారు నువ్వేం చేసావు. అదేవిధంగా మహిళలకి యాభై వేలు ఇస్తా అని చెప్పావు కదా, ఈ రోజు వెళ్ళి అక్క అమ్మ చెల్లి అని చెప్పి అడుగు, నేను యాభై వేలు ఇచ్చానా అని వాళ్ళు చెప్తారు నువ్వేం చేసావు. నువ్వేం ఇవ్వలేదు, వాళ్ళని నాశనం చేసావు. రైతుల్ని, మహిళల్ని, అదేవిధంగా యువతని అందరినీ దగా చేసి ఈరోజు నిస్సిగ్గుగా బయటకు వచ్చి నేను చేశా అని చెప్పి ఓట్లు అడుగుతూ ఉన్నా అంటే నీ అంత రా నీచమైన రాజకీయ నాయకుడు బహుశా ప్రపంచ చరిత్రలో ఉండడేమో జగన్మోహన్ రెడ్డి.
చంద్రబాబు పేరు చెప్తే ఏ ఒక్క ప్రాజెక్టు కూడా గుర్తుకు రాదు. అర అరణియార్ ప్రాజెక్టు ఈ రోజు సీఎం జగన్ పాలనలో జలకలతో ఉంది అని చెప్తున్నారు కదా.
ఒకటి వీళ్ళు చెప్పేది నోటి మాటలు. చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఈరోజు నువ్వు అంటూ ఉన్నావు కదా, అక్క చెల్లెమ్మలకు అండగా నిలబడతా అని చెప్పి, ఆ అక్క చెల్లెమ్మలకు అండగా నిలబడి దీపం పథకం ద్వారా ఇచ్చి ఆ ఈ Andhrapradesh రాష్ట్రంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉచితం గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే అది గుర్తొస్తుంది, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే రైతు బజారు గుర్తొస్తుంది రైతులకి, అదేవిధంగా హార్స్ పవర్ ఇచ్చింది అది గుర్తుకొస్తుంది, అదేవిధంగా యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపించిన వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు గుర్తుకొస్తారు. మీ పేరు చెప్తే ఏం గుర్తొస్తుందో చెప్పమంటావా జగన్ రెడ్డి? మీ పేరు చెప్తే యువతకి గంజాయి తీసుకొని వచ్చింది గుర్తొస్తుంది, అదేవిధంగా ఆడబిడ్డల్ని మోసం చేసింది గుర్తొస్తుంది, రైతులకి ఇచ్చిన హామీలు నువ్వు తప్పావు చూడు అవి గుర్తుకొస్తాయి. నీ పేరు చెప్తే గొడ్డలి గుర్తొస్తుంది, నీ పేరు చెప్తే కోడికత్తి గుర్తుకొస్తుంది, నీ పేరు చెప్తే ఏంటో తెలుసా మాట తప్పడం మడమ తిప్పడం గుర్తొస్తుంది, నీ పేరు చెప్తే లండన్ పిచ్చి హాస్పిటల్ గుర్తొస్తుంది. అది తెలుసుకోవయ్యా జగన్ రెడ్డి.